కొమరంభీం జిల్లా దహేగాం మండలంలో మామ చేతిలో హత్యకి గురైన గర్భిణీ రాణి కుటుంబాన్ని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ పరామర్శించారు. రాణి హత్య కుల దురహంకారమేనని అన్నారు. కేవలం తక్కువ కులం అమ్మాయిని చేసుకున్నాడనే కక్ష కట్టి హత్య చేశారని ఆరోపించారు. కుల దురహంకారంతోనే దాడులు చేస్తూ హత్యలు చేస్తుంటే ప్రభుత్వం అధికారులు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. రాజ్యాంగం ప్రకారం అన్ని కులాలు ఒకటే అని అధికారులు అవగాహన కల్పించాలి అని కోరారు.
అంతే.
అక్కడ తీసుకుపోయి సీదా డైరెక్ట్ గా
వాళ్ళ అమ్మాయి ఉరికిందా లేకపోతే వాళ్ళు తెలియదు.
ఇక అబ్బాయి ఉరికిందా అది ఇక మేము లేము.
పాపనే అంటే కడుపులో.
ఆ.
కడుపులో పాపకు ఇక్కడ కత్తి మగ బిడ్డ.
ఆ. ఓహో.
మేము పోస్ట్ మార్టం రిపోర్ట్లో చూసినాం.
తర్వాత.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కుల మతాంతర వివాహితుల రక్షణ చట్టం తీసుకొచ్చి ఇలాంటి వాళ్ళందరికీ రక్షణ కల్పించేటట్టుగా చర్యలు తీసుకోకపోతే తీవ్రమైనటువంటి పద్ధతుల్లో ప్రతిఘటన పోరాటాలకు సిపిఎం పార్టీ పూనుకుంటుందని చెప్పి హెచ్చరిక చేస్తున్నాను.
నా బిడ్డని శేఖర్ లేదా ఇష్టపడి చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత గర్భవతి ఉండే గర్భవతి ఉంటే గర్భవతి ఉంటే మమ్మల్ని బలవంతంగా అందరినీ కట్టెలకు తీసుకెళ్ళిండు.
ఇటు చూసుకోండి అయ్యా. సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు బండారు రవికుమార్ గారు, అట్లానే సిపిఎం పార్టీ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యులు భూపాల్ గారు, తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పూసం సచిన్ గారు, అట్లానే మన జిల్లా సిపిఎం పార్టీ కార్యదర్శి పూసం రాజన్న గారు, వీరందరూ కూడా వేదిక పైన రావడం జరిగింది.
వెళ్ళి అదనే అన్న అదన కవిత కుమార్ సత్తయ్య శేఖర్ చెయ్యుండి నా బిడ్డని మొత్తం లేదా చంపేసిండ్లు, కొట్టేసిండ్లు, నరికేసిండ్లు, పొడిసిండ్లు. నాకు ఏది లేకుండా నాకు చెప్పకుండా నా బిడ్డది లంగపానం తీసిండ్లు.
ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్షత వహించాల్సిందిగా తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ఎర్పెల్లి అశోక్ గారిని కోరుతా ఉన్నాం.
తీసిన ఇద్దరు పరారు మీద ఉన్నారు. వాళ్ళనైతే బయట తీస్తాన్లు. నాకు మొత్తానికి ఈడికి రాకుండా వాళ్ళకి మొత్తానికి ఉరి శిక్ష తీయాలని ఉన్నది.
ఈ యొక్క కార్యక్రమాన్ని నడిపించాల్సిందిగా కోరుతాం.
నా నన్ను అయితే ఇక్కడ ఉండనిచ్చేటట్లేదు నా కొడుకుకు నా కోడలికి.